నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. యోగాసనాల ద్వారా సంపూర్ణ ఆరోగ్యంతో పాటు జీవిత సంకల్పాలను నెరవేర్చుకునే ఆత్మస్థైర్యం అలవడుతుంది అని కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు పేర్కొన్నారు. దేశవ్యాప్త యోగా డే సందర్భంగా శనివారం స్థానిక కరణం చిక్కప్ప ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో భారీ యోగాసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ భారతీయ సంస్కృతిలో భాగమైన యోగాసనాలను విశ్వవ్యాప్తం చేసిన ఘనత భారత ప్రధాని నరేంద్ర మోడీకి దక్కుతుందని, గిన్నీస్ అవార్డు పుస్తకంలో కూడా నమోదు కానుందని అన్నారు. యోగా డే విజయవంతం చేయడానికి సహకరించిన అందరికీ ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యోగా మాస్టర్లు సంపత్ కుమార్, నబీ రసూల్, మున్సిపల్ కమిషనర్, డీఎస్పీ, వివిధ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యోగా గురూజీ దయచేసి డయాస్ మీదకి రావాల్సింది కోరుతున్నాం. నబీ రసూల్ సార్, నా మల్లికార్జున అన్న, దయచేసి డయాస్ మీదకి రావాల్సింది కోరుతున్నాను.
సంగచత్వం సంవదత్వం సంవో మనాంసే జానతాం దేవాభాగం యథా పూర్వే.
గౌరవ స్థానిక శాసనసభ్యులు సురేంద్ర బాబు సార్కి స్వాగతం, అలాగే నమస్కారం సార్. మనము ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తము గౌరవ పిఎం గారు అలాగే గౌరవ సీఎం గారు ఆధ్వర్యంలో ఈరోజు వైజాగ్లో జరుగుతూ ఉంది. అదే భాగంగా మనం ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గ స్థాయిలో మన అందరూ ఆల్ డిపార్ట్మెంటు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ హెల్త్ కానీ అందరూ కూడా పైన ఉన్నటువంటి ఆదేశాలు, గౌరవ సీఎం గారి ఆదేశాలను అనుసరించి ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈ స్కూల్ గ్రౌండ్ లో సార్ యొక్క మన గౌరవ స్థానిక.
ఉపాధ్యాయులకు మరి ఈ గొప్ప సమాచారాన్ని విశ్వవ్యాప్తం చేయాలనే కంకణము కట్టుకున్నటువంటి పాత్రికేయులకు మరి అందరికీ మా వివిధ యోగా సంస్థల నుంచి విచ్చేసినటువంటి పూజ్యులు గురూజీలకు, యోగ సాధకులకు, యోగా సిద్ధాంతపై అవగాహన కలిగితే ఆ ప్రాక్టికల్స్ బాగా చేస్తారు విద్యార్థులు కానీ అలాగని. సో వంట చేసే విధానాలు ఎలా అని తెలిస్తే ఆ వంట ఎన్నో సొంపుగా ఉంటుంది. మరి యోగా గొప్పతనం తెలుసుకుంటే తప్పకుండా యోగా పైన ఆసక్తి కలుగుతుంది. లేకుంటే ఏదో ఒక యాంత్రికంగా చేస్తూ అవి ఎక్సర్సైజ్ లాగానే ఉంటాయి. అది యోగాకు మరి.
వ్యాయామం వ్యాయామమే, యోగం యోగమే. ఎందుకు చెప్తున్నానంటే వ్యాయామం శారీరక పుష్టిని కలిగిస్తుంది, కానీ యోగా శారీరక పుష్టితో పాటు మరి మానసికమైనటువంటి ఫలితాలను ఎన్నో తీసుకురండి, స్ట్రైట్గా తీసుకురండి, మరి యథాస్థానానికి రండి. Okay, next shoulder rotation. Shoulder rotation మీరు ఎప్పుడు ఇలా భుజాల వద్ద ఉంచుకోండి. ఇలా ఫస్ట్ మొదట మోకాళ్ళు స్ట్రైట్గా ఉంచి హాఫ్ సిట్టింగ్ గోడ కుర్చీలాగా ఆ విధంగా వేయండి. ఓకే, ఇవి సూక్ష్మ వ్యాయామాలు అంటాం. ఇవి లూజనింగ్ బాడీ చేసి తర్వాత వేసే ఆసనాలకు శరీరం బాగా సహకరించే విధంగా ఉంటాయి. భద్రాసనం ఇది ఆ శరీరాలకు చాలా రక్షణ కవచంలాగా ఉంటుంది. చూసే ఇలా చిన్న ఉన్నా కానీ దాని యొక్క ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ అలా కొద్దిసేపు ఒక కొన్ని సెకండ్లలోనే మనము వీటిని వేయడము, తీయడం, తీసేసుకోవడము జరుగుతుంది. అన్నీ ఏమైనా సరే వెనక్కు వంగినప్పుడు గాలి తీసుకోవాలి, ముందుకు వచ్చినప్పుడు వదిలేస్తూ ఉండాలి. అది ఒక నియమం. కొత్తగా ప్రారంభించే వాళ్ళు చాలు ఆ విధంగా. నెక్స్ట్.
స్పీడ్ చేయండి. Speed, breathe out, breathing, breathe out, breathing. శ్వాస వదలండి, శ్వాస తీసుకోండి. Speed, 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 fast, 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 speed.
ఇంకా సార్ నిలబడక అట్లా.
Vedamohan
ఇంకా సార్ పక్క నిలబడక, డిఎస్పీ సార్ పక్క. డిఎస్ సార్ రమ్మని, లోపల రమ్మని సార్. నిలబడి రాండి సార్ అట్లా.
Praveen, Praveen admin secretary. Sir organisation.
ఈరోజు చాలా గొప్ప రోజు. యోగాంధ్ర అనేది చాలా గొప్ప ప్రోగ్రాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రమంతా కూడా ఒక పండగలాగా నిర్వహి నిర్వహిస్తున్నారు. ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి రావడం, విశాఖపట్నంలో ఐదు లక్షల పైగా యోగా కార్యక్రమాలు చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ చేయడం అనేది ఒక గొప్ప విషయం. రికార్డ్స్ అనేది పక్కన పెడితే ఈ ప్రోగ్రాం ఇది సంకల్పం, గొప్ప సంకల్పంతో రాష్ట్రంలో మారుమూల గ్రామాల్లో కూడా ఈరోజు ప్రతి చోట కూడా యోగాంధ్ర ప్రోగ్రాం జరుగుతుంది. ఇదంతా కూడా మన ముఖ్యమంత్రి గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, ఇవన్నిటికీ కారకుడుగా ప్రపంచంలోనే యోగా అనేది ప్రతి ఒక్క దేశానికి కూడా తెలియజెప్పిన మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి పేరు పేరున మనం అందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఈరోజు మన యోగా అనేది ఎన్నో ఏళ్ల నుంచి కూడా, వేల ఏళ్ల నుంచి కూడా చేస్తున్న సాధన. ఇది మానసికంగా కానీ ఆరోగ్యంగా కానీ బాగా ఉసుకు బాగా ఉత్సాహంగా ఉండే కార్యక్రమం. ప్రతి ఒక్కరు కూడా ఇది చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనకి తెలిసి నరేంద్ర మోడీ గారు కానీ అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా రోజు యోగా.